హలో నమస్తే. తెలంగాణలో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు దిశగా విచారణ జరుగుతున్నట్లు కనపడుతోంది. తెలంగాణకు సంబంధించిన పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారిపైన అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తూ వచ్చింది. హైకోర్టులోను, తర్వాత సుప్రీంకోర్టులోను, ప్రస్తుతం సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. సుప్రీంకోర్టు ఈ అంశంపైన బీఆర్ఎస్ తరపున న్యాయవాదులు సమర్పించిన ఆధారాలు చూసిన తర్వాత వీరిపైన మూడు నెలల లోపు చర్యలు తీసుకోండి, ఎందుకింత ఆలస్యం చేశారంటూ మూడు నెలల క్రితం సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం చూసాం. స్పీకర్ స్పీకర్కి ఆదేశాలు ఇవ్వడం చూసాం. దానిపైన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్ పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలతో వాళ్ళకి సంబంధించిన విచారణ చేస్తూ వచ్చారు. వాళ్ళని పిలిచి మాట్లాడే ప్రయత్నం చేశారు. వాళ్ళు పార్టీ మారారు అంటూ ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను పిలిచి విచారణ చేశారు. సో పార్టీ మారిన నేపథ్యంలో వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి సంబంధించిన ఒత్తిడిని బీఆర్ఎస్ పార్టీ చేస్తూ వస్తోంది. సో మూడు నెలలు గడిచినప్పటికీ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల మేరకు మూడు నెలలలోపు వాళ్ళపైన చర్యలు తీసుకోమని చెప్తే మూడు నెలలు గడిచినప్పటికీ చర్యలు తీసుకోకపోవడం పట్ల సుప్రీంకోర్టుని మరోసారి ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ టీం. ఈ నేపథ్యంలో ఈ రోజు సుప్రీంకోర్టులో ఈ అంశంపైన విచారణ జరిగింది. విచారణ జరిగిన సందర్భంగా సుప్రీంకోర్టు సభాపతి పైన ఆ సీరియస్ అయింది. ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోయారు మూడు నెలల సమయం ఇచ్చిన తర్వాత కూడా అని ప్రశ్నించింది. స్పీకర్కు కోర్టు ధిక్కరణ నోటీసులు ఇవ్వాలని సుప్రీంకోర్టు నిర్ణయించుకున్నట్లుగా సమాచారం ఉంది. స్పీకర్ సుప్రీంకోర్టు ఆదేశాలని పాటించలేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా వ్యవహరించారు. సుప్రీంకోర్టు ఒక టైం బౌండ్ పెట్టి చర్యలు తీసుకోమని చెప్తే ఆ టైం దాటినప్పటికీ చర్యలు తీసుకోకపోవటం ఏంటి అనేది సుప్రీంకోర్టు వేస్తున్న ప్రశ్నగా ఉంది. Supreme court chief justice Gavai నేతృత్వంలోని బెంచ్ విచారణ జరుపుతోంది. విచారణ ఇంకా కొనసాగుతోంది. ఈ విచారణ జరుగుతున్న సందర్భంగా స్పీకర్ పైన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం అనేది ఖచ్చితంగా రాజకీయంగా చాలా ఆసక్తిని కలిగించే అంశం. స్పీకర్ పైన కోర్టులు ఆగ్రహం వ్యక్తం చేయడం, స్పీకర్కి కోర్టులు ఆదేశాలు ఇవ్వడం చేయజాలవు అంటూ గతంలో చాలామంది స్పీకర్స్గా పనిచేసిన వాళ్ళు, సభాపతులుగా ఉన్న వాళ్ళు వ్యాఖ్యానించడం చూశాం. శాసన వ్యవ వ్యవస్థని న్యాయ వ్యవస్థ ఆదేశించజాలదు, శాసన వ్యవస్థ న్యాయ వ్యవస్థ చెప్పిన ప్రకారం పనిచేయాల్సిన అవసరం లేదు, శాసన వ్యవస్థ సభాపతి కోర్టుల పరిధిలోకి రారు, సభాపతికి తన నిర్ణయం తాను తీసుకునే అధికారం ఉంటుంది, సభాపతి నిర్ణయాలను వేరే వాళ్ళు ప్రశ్నించలేరు అంటూ ఒక రక్షణ కవచం తమకున్నట్లుగా స్పీకర్లు మాట్లాడడం చూసాం. శాసనమండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి కొద్ది రోజుల క్రితం కోర్టులు చెప్తే మేము నడుచుకోవాలా తరహాలో చేసిన వ్యాఖ్య కూడా గుర్తుంది. ఈ నేపథ్యంలో స్పీకర్ని ప్రశ్నిస్తూ స్పీకర్ పైన సీరియస్గా వ్యాఖ్యలు చేస్తూ సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు చెప్పడం, సుప్రీంకోర్టు ఆ దిశగా వ్యాఖ్యలు చేయడం అనేది ఖచ్చితంగా రాజకీయంగా ఆసక్తిని కలిగిస్తోంది. మరొక నాలుగు వారాల పాటు సమయం ఇస్తున్నాం. ఈ నాలుగు వారాల లోపు వాళ్ళపైన చర్యలు తీసుకోండి, రోజువారీ విచారణ చేయండి, డైలీ ఈ అంశంపైన విచారణ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలపైన స్పీకర్ ఎలా రియాక్ట్ అవుతారని చూడాల్సి ఉంది. స్పీకర్ తరపు న్యాయవాదులు అడిగింది ఎనిమిది వారాల పాటు సమయం కావాలి విచారణ చేయడానికి, ఇంకా సమయాన్ని అడిగారు. కానీ నాలుగు వారాల సమయాన్ని మాత్రమే సుప్రీంకోర్టు ఇచ్చింది. నాలుగు వారాల లోపు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేలు పార్టీ మారాడు అనే అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో లీగల్గా సమస్యలు తప్పవని భావించిన పార్టీ మారిన కొంతమంది ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదు లాంటి ప్రకటనలు ఇటీవల చేయడం చూస్తున్నాం. మేము పార్టీ మారామంటూ ప్రచారం చేస్తున్న వాళ్ళపైన కంప్లైంట్ చేస్తామంటూ చెప్పడం చూస్తున్నాం. మేము పార్టీ మారలేదు, పార్టీకి దూరంగా ఉన్నాం మాత్రమే అని చెప్తూ ఉండడం చూస్తున్నాం. మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులుగానే ఉన్నామని చెప్తూ ఉండడం కూడా చూస్తున్నాం. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు నేరుగా పార్టీ మారడం, వారికి ముఖ్యమంత్రి స్వయంగా కండువా కప్పడం, మరి కొంతమంది దానం నాగేందర్ అయితే నేరుగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన పోటీ చేయడం, ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో వాటిని తప్పించుకునే పరిస్థితి లేకుండా ఉంది. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారనే దానికి కూడా అది జాతీయ జెండా కప్పాను తప్ప కాంగ్రెస్ కండువా కాదు అని వ్యాఖ్యలు కొంతమంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు చేయడం కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఏ రకంగా మారారు, ఏ రకంగా అధికార పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు, ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు అనే దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ని బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీం సుప్రీంకోర్టుకు సమర్పించిన నేపథ్యంలో ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఆన్సర్ చెప్పాల్సిన పరిస్థితి, స్పీకర్ కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి కనపడుతోంది. అదే కనుక జరిగితే తెలంగాణలో నిన్న మనం మాట్లాడుకున్నట్లుగా ఉప ఎన్నికలు జరగడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. వాళ్ళపైన అనర్హత వేటు వేస్తే ఉప ఎన్నికలు పది స్థానాల్లో ఉప ఎన్నికలు జరగడానికి సంబంధించిన అవకాశం తెలంగాణ రాజకీయాల్లో కనపడుతోంది. ఇటీవల వెస్ట్ బెంగాల్కు సంబంధించిన ఒక ఎమ్మెల్యే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఆయన పైన అనర్హత వేటు వేశారు వేసింది కోర్టు. సో అది కళ్ల ముందు కనపడుతున్న నేపథ్యంలో తాజాగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అనర్హ ఎమ్మెల్యేలపైన కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపైన కూడా అనర్హత వేటు పడడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. స్పీకర్ సుప్రీంకోర్టు చెప్పినట్టుగా రోజువారీ విచారణ జరిపి నెల రోజుల్లోపు వాళ్ళపైన అనర్హత వేటు వేస్తారా, లేదా కాంగ్రెస్ పార్టీయే వాళ్ళతో రాజీనామాలు చేయించి ఎన్నికలకు వెళ్తుందా? స్పీకర్ డెసిషన్ తీసుకుని తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వ్యక్తి స్పీకర్గా ఉన్నారు, తమ ప్రభుత్వం ఉంది, సో వాళ్ళే పార్టీలోకి చేర్చుకున్న వాళ్ళపైన అనర్హత వేటు వేయడం అనేది రేపొద్దున భవిష్యత్తులో ఎవరైనా పార్టీలో చేరాలన్నా పార్టీ తీసుకున్న నిర్ణయం సరైనది కాదు లాంటి ఒక అభిప్రాయం వస్తుంది. కాబట్టి అది పార్టీకి నైతికంగా ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి ముందే ఆ పది మంది చేత రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్లడం ఉత్తమం లాంటి చర్చ కాంగ్రెస్ పార్టీలో ప్రారంభమైనట్లుగా నిన్న మనం మాట్లాడుకున్నాం. బహుశా సుప్రీంకోర్టు ఈరోజు స్పీకర్ పైన సీరియస్ అవ్వడం, స్పీకర్కి నెల రోజుల్లోపు తేల్చండి అంటూ ఆదేశాలు ఇవ్వడం, రోజువారీ విచారణ జరపండి అని చెప్పడం, వీటన్నిటి తర్వాత Congress party Congress party strategy team ఆ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళడానికి సంబంధించిన అవకాశాలను కూడా కొట్టిపారేలేం. అటువంటి అవకాశాలకు మరింత బలం చేకూరు చేకూరింది సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత. సో సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ప్రభుత్వం, స్పీకర్ ఏ రకంగా స్పందిస్తారనేది రాజకీయంగా ఆసక్తిని కలిగిస్తోంది.